సివిఆర్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. స్కంద పురాణం ఇప్పటి వరకు నాలుగు భాగాలు పూర్తయ్యాయి. ఈరోజు ఐదో భాగంలోకి మనం అడుగు పెడుతున్నాం. మరి ఈ ఐదో భాగంలోకి అడుగు పెట్టబోయే ముందు ఆ యొక్క ఐదో భాగం యొక్క విశేషాలు తెలుసుకునే ముందు ఒకసారి భగవన్నామ స్తుతి చేసుకుంటూ కార్యక్రమంలో ముందుకెళ్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఈ స్కంద పురాణంలో మనం ప్రస్తుతమైతే గనక మొదటి భాగం కేదారఖండం. ఈ కేదారఖండంలో కూడా అంతర్భాగమైనది మహేశ్వర ఖండం. ఈ మహేశ్వర ఖండం అంటేనే మనకు అర్థమవుతుంది, ఇక్కడ మొదటంతా కూడా శివుడి యొక్క విశేషాల్లో మనం ఉంటాం. అంటే ఈ దక్షుణ్ణి సంవరించడం దగ్గర నుంచి మళ్ళీ శివుడు మరొక జన్మలో మళ్ళీ పార్వతీదేవిని పరిణయమాడటం, ఇవన్నీ అంటే ఈ శివుడి లీలలన్నీ కూడా ప్రస్తుతం మనం మహేశ్వర ఖండంలో తెలుసుకుంటూ రావటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే శివపార్వతుల యొక్క కళ్యాణ ఘట్టం అనేది మనం ఆనందంగా తెలుసుకుంటామో ఆ తర్వాత నుంచి అసలు సిసలైన ఈ స్కందుడు అనేది ఏదైతే ఉంటుందో ఈ స్కంద చరిత్ర అనేది ప్రారంభమవుతుంది. అంటే కుమార జననం, మరి ఆయన ఎవరిని సంహరించాడు ఇత్యాది వివరాలన్నీ కూడా మనం తర్వాత తర్వాత తెలుసుకుని ఉన్నాం. ఈ స్కంద పురాణం అంతా విస్తృతమైన ఆనందాన్ని ఇచ్చే, పరమానందమైన జ్ఞానాన్ని ప్రసాదించే మరొక పురాణం లేదు అంటే కనుక అతిశయోక్తి కాదు. సరే, మనం ప్రతిరోజు కూడా వాటి యొక్క మధురామృతాన్ని ఆనందంగా మనం ఎలాగో ఆస్వాదిస్తాం. అందుకని ఇవాళ మనం చెప్పబోతుంది ఏంటంటే, ఇప్పుడు మనం నాలుగు భాగాల్లో కనుక చూసినట్టయితే కనుక శివుడి యొక్క మహిమల్ని తెలిపే కిరాతకుడు ఇలాంటి కథలు మనం విని ఉండడంతో పాటుగా పిలవని పేరంటానికి వెళ్ళి మరి పార్వతీదేవి అగ్నిలో తన పడి తను తను దహించుకోవటం అనేది విని ఉన్నాం. అయితే ఆ తర్వాత మరి శివుడు దక్షుడిని సంహరించడం అనేది, అంటే శివుడిని దక్షుడు ప్రత్యక్షంగా సంహరించాడా, తన యొక్క శక్తి సంహరించిందా, ఇలాంటివి మీరు కట్టే కొట్టే తెచ్చేలాగా కాదు, కొద్దిగా సవివరంగా తెలపమని చెప్పి వివిధ ఋషులు లోమసుని ప్రార్థించడం జరుగుతుంది.
అప్పుడు లోమశుడు మళ్ళీ తనకి వీరందరికీ కూడా, అంటే లోమసుడిని మనం సూతుడు అని కూడా అంటాం. అంటే మొదటి ఇవన్నీ కూడా ఈ పురాణాలన్నీ కూడా ఎక్కువ శాతం మనకి అంటే మొత్తాన్ని కూడా ఇంచుమించుగా వేదవ్యాసులు వారు రచించినవి అయితే కనుక అవి వేరే వేరే వారి ముఖతః మనం తెలుసుకుంటూ వచ్చాం. ఈ స్కంద పురాణం అనేది ఇప్పుడు ప్రస్తుతం లోమశుడు అనేది చెప్పినప్పటికీ కూడా అసలు ఈ యావత్ స్కంద పురాణం అనేది మొత్తం అంతా కూడా శివుడు సుబ్రహ్మణ్య స్వామికి అంటే స్కందుడికి వివరిస్తున్నప్పుడు జనించిన పురాణమే ఈ యొక్క స్కంద పురాణం. అంటే సాక్షాత్తు తన యొక్క తండ్రి నుంచి స్వీకరించిన పురాణం ఈ స్కంద పురాణం అన్నమాట. సరే, అప్పుడు మళ్ళీ లోమసుడిని ఋషులందరూ అడిగినప్పుడు అప్పుడు ఆయన తెలియజేయటం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే మరి పార్వతీదేవి అక్కడ తన తండ్రి యొక్క సమక్షంలో ఉన్న పెద్దల్ని, పూజనీయుల్ని, మరి బ్రహ్మ విష్ణాది పెద్ద పెద్ద మహాపురుషుల్ని సైతం కూడా నిలదీస్తుంది. ఏంటి, అన్నిటికీ అర్హుడైన వాడు, అన్నిటికీ పూజనీయవాడు, యజ్ఞ యాగాది క్రతువులన్నిటికీ కూడా మూలాధార సంభూతుడైన తన పతిని విస్మరించి ఈ యజ్ఞాన్ని నా పితృదేవులు తలపెట్టినప్పుడు మీరందరూ కూడా మిన్నకొండి ఎలా ఉండిపోయారు అని చెప్పి వాళ్ళు అలా మౌనం దాల్చినప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదైనా చెప్పబోతున్నా కూడా వారిస్తూ దక్షుడు అడ్డుపడి, నీ యొక్క పతి ఏమాత్రం కూడా పూజనీయుడు కాదు, ఆయనకు ఒక ఆచారం తెలియదు, ఒక పద్ధతి తెలియదు, పాడు లేదు, తను అనుకున్నదే చేస్తాడు, తను మూర్ఖగుణ సామ్రాట్, తను ఎవరి యొక్క నియంత్రణలో ఉండడు, తనకు తానే సంచరిస్తాడు, ఆయన బట్టలు వేసుకోవాలనుకుంటే బట్టలు వేసుకుంటాడు, బట్టలు ఇప్పుకు తిరగాలంటే బట్టలు ఇప్పుకు తిరుగుతాడు, ఆయనకు ఒక పద్ధత పాడ, ఇలా నానా రకాలుగా నిందిస్తే అప్పుడు పార్వతీదేవి విలపిస్తుంది. ఎక్కడైతే మరి ఎవరైతే నిందలు చేస్తారో వాళ్ళంతటి పాపాత్ములు, ఆ నిందలు సైతం భరిస్తూ వినేవాళ్ళు కూడా అంతకంటే పాపాత్ములు అని చెప్పి ఆమె శాపం పెట్టి వాళ్ళని మీద తమ అక్క అక్కసుని వెళ్ళబెట్టి, అయ్యో నేను ఇప్పుడు ఈ అవమాన భారంతో, అంటే తండ్రి ఇంత అవమానం చేశాక ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ తన యొక్క పతిదేవుడికి నేను ఏ రకంగా వినదించగలను, ఎలా చెప్పగలను అని చెప్పి ఒక బాధతో పార్వతీదేవి ఇంతకంటే తనువు చాలించడమే చాలా సులభమైన పని, ఇలాంటి పాప సంవిధానాన్ని అంతా కూడా తన భర్తకు తెలిపే కన్నా తన భర్త హెచ్చరిస్తూనే ఉన్నాడు, తను వినలేదు అని చెప్పి. అందుకని మనం ఎప్పుడూ కూడా ఎవరైనా మంచి చెప్పినప్పుడు ఒక నిమిషం రెండు నిమిషాలు ఆలోచించి వీళ్ళు నా మంచి కోసం చెప్పారనేది భావించి మనం ఆ చెడ్డ పనులను ఆపుకోవాలి. ఆ రకమైన జ్ఞానం మనకి కలగాలి అని చెప్పి కూడా మరి పురాణ కర్తలు మనకి తెలియజేస్తున్నారు. అంటే పార్వతి ఇలాంటి ఉన్నతమైన శక్తివంతురాలైన పరమ పూజ్యురాలైన శక్తి ప్రదాత అయినప్పటికీ కూడా మరి తను పడాల్సిన పాటలు తను పడింది. భర్త మాట వినకుండా పిలవని పేరంటానికి వెళ్తూ అవమానాలు అవుతామని చెప్పినప్పటికీ కూడా తను ఏమాత్రం లెక్క చేయలేదు. ఆ రకంగా మరి పార్వతీదేవి అగ్ని ప్రాయోపవేశం చేస్తే ఆ విషయాన్ని అంతా కూడా నారదుడు శివుడికి వెళ్ళి తెలియజేస్తాడు. అప్పుడు శివుడికి అమితమైన ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహం ముందు అసలు ప్రకృతి అంతా కూడా భస్మీపట్లం అవుతుందా అన్నట్టుగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అన్ని చోట్ల కూడా అగ్ని ప్రజ్వరిల్లటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కోపంతో తన యొక్క జటాన్ని విరిచి నేలకేసి కొడితే ఆ నేలకేసిన కొట్టి మన శక్తిలో అక్కడి నుంచి అక్కడ వీరభద్రుడు అని మనకి అవతారం ఉద్భవించడం జరుగుతుంది. అంతటి మహాశక్తి సంపన్నుడు శివుడు. ఆ విషయాన్ని మనం మస్ మనం మర్చిపోతూ ఉంటాం. ఒకనొక సందర్భంలో అంటే తర్వాత తర్వాత మనం ఎలాగో తెలుసుకుంటాం. బ్రహ్మ సైతం తన యొక్క ఐదు ముఖాల్లో ఒక మొహం కోల్పోవటం అనేది కూడా శివుడి రూపాన్ని జరుగుతుంది, కాలభైరవుడి రూపంలో. అలాగే ఇప్పుడు కూడా మరి దక్షుడి యొక్క సంహారం కూడా వీరభద్రుడి రూపాన్న జరుగుతుంది. అది కూడా శివుడి యొక్క కేవలం జటా జటాన్ని నేలకేసి బాధితే ఆ రాపిడికి ఉత్పన్నమైన శక్తే ఈ యొక్క వీరభద్రుడు. అలాంటి అమిత పరాక్రమవంతుడైన ఒక శక్తి వీరభద్రుడి రూపంలో అవతరిస్తుంది. అంటే శివుడి యొక్క ఏ అవయవం తీసుకున్నప్పటికీ కూడా ఆ అవయాలన్నీ కూడా అమితమైన శక్తి ఆయుధాలు. అలాంటి ఒక ఆయుధం ఈరోజు వీరభద్రుడు. వీరభద్రుడు చూడగానే శివుడు ఆనందంతో నువ్వు తక్షణమే వెళ్ళి దక్షుడి యొక్క యజ్ఞాన్నంతా కూడా పాడు చేసిరా, ఆ యజ్ఞాన్నంతా కూడా నిర్వీర్యం చేసేయి అని చెప్పి ఆనతిస్తాడు. శివుడి కన్నా కూడా మరింత ఆవేశభరితుడై మరింత పరాక్రమవంతుడై దక్షుడు, క్షమించండి, ఏదైతే మన వీరభద్రుడు దక్షుడి యొక్క యజ్ఞవాటికి చేరుకుంటాడు. అక్కడ యజ్ఞవాటికి చేరుకున్న తర్వాత విష్ణువుని చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి, తన తండ్రి యొక్క శక్తి అంతా తెలిసినప్పటికీ కూడా ఇలాంటి పని చేయడం కనుక పాత్ర వహించాడని చెప్పి ఆశ్చర్యపోతాడు వీరభద్రుడు. తర్వాత అక్కడ యజ్ఞ వాటికి సంబంధించినంత వరకు తన యొక్క వీరభద్ర పరిచారకులందరూ కూడా ఎప్పుడైతే తన యొక్క అమ్మ, తన యొక్క యజమానురాలు ఈ రకంగా మరి అగ్నికి ఆవుతటం చూసి వాళ్ళు మరింత విపులులై కోపులై కళ్ళు తాగిన కోతుల్లాగా ఇష్టం వచ్చినట్టుగా యజ్ఞవాటికనంతా కూడా ధ్వంసం చేయటం ప్రారంభిస్తారు. యజ్ఞవాటికంతా కూడా తులాతులకలైపోతుంది. ఎక్కడ చూసినా కూడా మరి అక్కడ ఎవరైతే దక్షుడి యొక్క పరివారకులు ఉంటారో వాళ్ళందరినీ కూడా తుదముట్టించడం జరుగుతుంది. అప్పటిదాకా ఎంతో పవిత్రంగా ఉన్న యజ్ఞవాటికంతా కూడా రక్తాలతో, రక్తటేరులతో, వివిధ మరి జీవుల యొక్క కళేబరాలతో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు దక్షుడు, అయ్యో ఏంటి నాకు ఈ యజ్ఞానికి పడుతున్న ఈ గతి ఏంటి, నా యజ్ఞం ఎందుకు ఇలా అయిపోయింది, నేనేం తప్పిదం చేశాను అని చెప్పి విష్ణుమూర్తిని అడుగుతాడు. విష్ణుమూర్తితో నా యజ్ఞ వాటికి నువ్వే కాపాడాలని చెప్తాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, ఎక్కడ పూజించవలసిన వాళ్ళు పూజించబడరు, ఎక్కడైతే పూజించకూడని వాళ్ళు పూజించబడతారో అక్కడ ఆ దేశంలో కరువు కాటకాలతో ఆ దేశం విరజిల్లుతుంది. అక్కడ పాప పంకిలమై ఆ దేశం ఉంటుంది, ఆ ప్రాంతం ఉంటుంది అని చెప్పి. ఇది అప్పుడే ఆ రోజు పురాణ సమయంలోనే కాదు, ఇప్పటికీ కూడా మనం అందరం కూడా గ్రహించవలసింది. ఎక్కడైతే మనం ఒక రౌడీలు, గూండాలు, మరి ఎవరైతే పూజ నియం కాదో అలాంటి వాళ్ళందరికీ కూడా మనము ఓట రూపంలో పట్టం కట్టి మనం వాళ్ళని పూజిస్తున్నాం, ఊరేగిస్తున్నాం. వాడు తెలుసు నేరస్తుడని, వాడు తెలుసు పాప చరిత్ర వాడి వెనకాల ఉంది అని చెప్పి. అయినప్పటికీ కూడా మనందరం కూడా ఆ విషయాల్ని పట్టించుకోకుండా వాళ్ళకి అందలాన్ని ఎక్కిస్తున్నాం. అందుకే ఈరోజు దేశమంతా కూడా ఇంత కరువు కాటాల కాటలతో, మరి కురవకూడని సమయంలో వానలు కురుస్తూ, మరి చలిగాలులు వీచకూడని సమయంలో చలిగాలులు వీస్తూ, అంటే ఏ కాలం ఎప్పుడు వస్తుందో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో మనందరం కూడా తిరుగుతున్నాము అంటే కనుక పాపాలకి మనం పట్టం కడుతూ ఉంటాం. ఎక్కడైతే ఎవరైతే పూజించకూడదో పూజించకూడని వ్యక్తులకి మనం పూజలు చేయటం, ఇలాంటి వాటి వల్లే ఇప్పుడు ఈ కలియుగానికి ఇంతటి దుష్కృతి అనేది లభిస్తుంది. అదే విషయాన్ని మరి దక్షుడికి రూపేణా విష్ణుమూర్తి మనకి తెలియజేయటం అనేది కూడా జరుగుతుంది. సరే, నిజానికి శివుడు ఎంతటి పూజనీయుడో తెలుసు, అయినప్పటికీ కూడా ఆ సత్యాన్ని, ఆ ధర్మాన్ని నువ్వు విస్మరించు. కానీ నీకు ఒకే ఒక సందర్భంలో నేను ప్రమాణం చేసి ఉండటం వల్ల ఇది అధర్మమని తెలిసినప్పటికీ కూడా నేను ఇక్కడికి వచ్చానని చెప్పి కూడా విష్ణుమూర్తి సెలవివ్వటం అనేది జరుగుతుంది.
ఇక ఆ తర్వాత మరి విష్ణుమూర్తి ఆ యజ్ఞాన్ని ఉన్నంతలో కాపాడాలని చూడటం వల్ల సరాసరి వీరభద్రుడి దగ్గరికి చేరుకుంటాడు. ఇప్పటిదాకా మరి అంతా కూడా వీరభద్రుడే అందరినీ కూడా సంవరిస్తూ రావటం ఉంటాం. ఆయన యొక్క అనుచరులు కూడా అదే రీతిలో మరి దొరికిన కాడికి దొరికినట్టుగా ఎవరైతే పాప చరిత్రలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అక్కడ ఎవరైతే యజ్ఞ హావుతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమూలంగా నాశనం చేసేందుకు చూస్తూ ఉంటారు. ఆ సమయంలో విష్ణుమూర్తి వీరభద్రుడి దగ్గరికి వస్తే వీరభద్రుడు ఆశ్చర్యపోతాడు. నాకు కేవలం మా నాన్న లేదా నాకు జన్మనిచ్చిన శివుడు ఒక తండ్రిగాను, మరొక తండ్రిగా కేశవుడైన నువ్వు మరో తండ్రిగా నేను ఇన్నాళ్ళు భావిస్తూ వచ్చాను. ఎన్నో సత్యాలు తెలిసిన మరి మీరిద్దరూ జగత్తుకి తండ్రులయ్యండి. ఇక్కడ శివుణ్ణి గౌరవించిన ప్రదేశానికి నువ్వు ఎందుకు వచ్చి చేరుకున్నావు? ఎందుకు ఈ దక్ష యజ్ఞం వెనకాల నువ్వు కూడా ఒకనిగా నిలబడిపోయి ఉన్నావు అని చెప్పి ఆశ్చర్యంతో అడుగుతాడు. అడిగితే అప్పుడు నేను సయాన బ్రాహ్మణ ప్రియుణ్ణి, అలాంటి దక్షుడు ఒకానొక సందర్భంలో నా యొక్క యజ్ఞానికి పెద్దగా నువ్వు రావాల్సిందని చెప్పి ఆహ్వానించి ఉన్నాడు. కనుక గతి లేని పరిస్థితుల్లో గత్యంతరం లేని తప్పించుకోలేని విధివశాన్న నేను వచ్చి ఇక్కడ నిలబడ్డాను. కనుక ఆ మాట కోసం ఉన్నానే తప్ప మీ యొక్క తండ్రి లేదా నా సహచరుడైన శివుడి యొక్క గొప్పతనం తెలియక కాదు. అందుకే మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనం సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం అంటారు. ఏదైతే సజ్జన సాంగత్యం వల్ల మనం ఏంటంటే మంచి పనులు మనకి చేసే విధానం లేకపోయినా మంచి వాళ్ళ పక్కన మనం నిలబడినప్పుడు మనం కూడా మంచిగానే అనిపిస్తాం. ఎక్కడైతే చెడ్డ పనులు చేస్తారో ఆ చెడ్డ పనులు చేసే వాళ్ళ పక్కన మనం ఉంటే గనక మనల్ని కూడా చెడ్డవాళ్ళుగానే దూషిస్తారు. ఇది జగతిలో అందరికీ తెలిసిన సత్యమే. అందుకే దుష్టులకు దూరంగా ఉండాలి అని చెప్పి మన పెద్దలు పదే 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 చెప్తూ ఉంటారు. కానీ మనమే అనేక సార్లు ఇలా ఒక్కోసారి తప్పించుకోలేని పరిస్థితి ఉండటం, ఒక్కోసారి తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉండటం, వాడు దుష్టుడు అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళని మనం సరిదిద్దే ప్రయత్నం కానీ ఖండించే ప్రయత్నం కానీ చేయకుండా వాళ్ళకి మనం సయోధ్యగా నిలపటం, ఇలాంటివన్నీ కూడా మనకి ఏదో ఒక ఏదో ఒక రోజు చెంపపెట్టు అవుతాయి, మన యొక్క పతనానికి దారితీస్తాయి, నేర చరిత్రలో మనం కూడా ఒక భాగమై నిలిచేలాగా అవుతాయి. అదే రీతిలో ఇప్పుడు విష్ణుమూర్తి లాంటి లోకపాలకుడు, లోక రక్షకుడు అయిన విష్ణుమూర్తి సైతం కూడా నిందించబడ్డాడు. ఆ రకంగా మరి అందరి చేత కూడా విమర్శించబడ్డాడు. కేవలం దక్షుడు చేసిన అపరాధం వల్ల, సరైన అధర్మ నిరతి వల్ల. అది ఆ రకంగా మరి విష్ణుమూర్తి తన బాధని వెళ్ళగక్కుతాడు. అయితే ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నంతసేపు కూడా దక్షుడి యొక్క ఆజ్ఞకి లోబడి నేను వచ్చాను కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞను నేను శిరసావహించవలసి ఉంటుంది. నా శక్తి సామర్థ్యాల మేరకు ఈ యొక్క యజ్ఞ వాటికను నేను పరిరక్షించాల్సి వస్తుంది. కనుక ఆ రకమైన ప్రయత్నాన్ని నేను చేస్తాను, నీతో యుద్ధానికి తలపడతాను అంటాడు. అప్పుడు వీరభద్రుడు నవ్వుతాడు. నిజానికి తండ్రి మీద ఎవరూ కూడా యుద్ధానికి తలపడరు. నువ్వు నాకు ఎంతటి విలువైన వ్యక్తివో నాకు తెలుసు, నువ్వు నా తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడివని కూడా తెలుసు. ఏదైనప్పటికీ కూడా సర్వ జగత్తు పూజించదగ్గ వ్యక్తుల్లో ఎవరైనా ఉంటే అది మీరిద్దరు మాత్రమే. అలాంటిది అందులో ఒకరైన నీతో నేను యుద్ధానికి తలపట్టమా? ఇంతకంట మరి చిత్ర విచిత్రమైన పరిస్థితి ఏదైనా ఉంటుందా? ఇంతకంట అసహజమైన స్థితి వేరెవరికైనా దాపురిస్తుందా అని చెప్పి విలవిలలాడుతాడు విష్ణుమూర్తితో యుద్ధం చేయడానికి. అప్పుడు సరే చూద్దాం, తప్పదు, ఎవరి శక్తి ఎటువంటిదైనప్పటికీ కూడా దాన్ని మనం ఆ రకంగా ముందుకెళ్లాల్సిందే అని చెప్పి యుద్ధానికి బాటలు అంటే దారులు లేదా తెర దింపటం అనేది జరుగుతుంది. ఆ రకంగా మరి విష్ణుమూర్తికి వీరభద్రుడికి మధ్య చాలా ఘోరమైన యుద్ధం ప్రారంభమవుతుంది. ఒకళ్ళొకళ్ళు రకరకాలైన ఆయుధాలని ప్రయోగించుకుంటూ వస్తారు. వారి యొక్క ఆయుధాల శక్తికి మరి ఇటు వీరభద్ర అనుచరులు కొందరు, అటు దక్షుడు అనుచరులు కొందరు మృత్యువాత పడతారు. వారి వారి యొక్క శక్తుల యొక్క జాలకి అనేక రకాలైన భవంతులు భస్మీపట్లం అవుతాయి. చూపరులకి అక్కడ ఒక అగ్ని జ్వాల ప్రజ్వలుతుందా, ఆ ప్రాంతమంతా కూడా అగ్నితో నిండిపోయి ఉందా అని చెప్పి ఆశ్చర్యచకితులవుతారు. ఆ వేడిమి తాళలేక యజ్ఞానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పరుగులు తీస్తారు. అటు ఋషులైతేనేమి, కొంతమంది పెద్దలైతేనేమి అందరికీ. అప్పటికే అసలు అంతకు ముందుగానే దధీచి కూడా ఇలాంటి యజ్ఞానికి నేను రావటం తప్పైపోయిందని చెప్పి దధీచి ఒక్కడే ముందుగా తన యొక్క ఆశ్రమానికి చేరుకుంటాడు. మిగతా ఋషులందరూ కూడా అక్కడే ఉండి యొక్క ఏదైతే ఈ దక్షుడు, విష్ణువు మరి వీరభద్రుడు వీళ్ళందరి యొక్క ఉదాంతాన్ని పూసగుచ్చినట్టుగా చూడటం అనేది, ఎప్పుడైతే అక్కడ అగ్ని అనేది ప్రజ్వరిల్లుతుందో ఆ అగ్నిని అంతా కూడా వాళ్ళు భరించలేక ఆహాకారాలతో వెందిరగటం అనేది కూడా జరుగుతుంది. ఇక విష్ణువు కూడా చివరికి వచ్చేప్పటికి ఈ వీరభద్రుడు తన యొక్క చక్రాన్ని సైతం మింగివేయటం, తర్వాత మళ్ళీ విష్ణువు ప్రార్థన మేరకు ఆ యొక్క చక్రాన్ని వదిలేయటం జరుగుతుంది. విష్ణువు వీరభద్రుడికి ప్రణమిల్లి, నువ్వు చాలా శక్తివంతుడివి, నేను యుద్ధం చెయ్యాలి కాబట్టి యుద్ధం చేశాను, నీ మీద వేరే నాకైది దురుద్దేశం లేదు అని చెప్పి విష్ణువు కూడా యుద్ధాన్ని ఆపటం చేస్తాం జరుగుతుంది. ఆ తర్వాత వీరభద్రుడు దక్షుడి యొక్క శిరస్సుని ఖండించి దాన్ని దహనం అవనంలో దహనం చేయటం అనేది జరుగుతుంది. ఆ రకంగా మరి ప్రత్యక్షంగా శివుడు కాకుండా వీరభద్రుడే దక్షుణ్ణి సంహరించడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో మరి శివుడు దక్షుణ్ణి తిరిగి బతికిచ్చాడా? తిరిగి మరి దక్షుడికి ఏం బోధించాడు? శివుడి యొక్క ధర్మం ఏంటి? శివుడి యొక్క న్యాయం ఏంటి? ఇలాంటి వివరాలన్నీ కూడా మనం మరొక భాగంలో తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు మనకి అందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి పాత రోజుల్లో కొన్ని ఒక దశాబ్దం రెండు దశాబ్దాలు ముందుకెళ్తే కనుక కొంత ఈ వీరభద్రుణ్ణి పూజించటం అనేది కూడా మనకి తెలుసు. తెలంగాణలో కూడా మంచి వీరభద్ర స్వామి గుడి ఉంది. అలా వీరభద్ర స్వామి గుడులు కూడా మనకు అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి. అయితే ఈ వీరభద్ర స్వామిని గనక మనం పూజించినట్టయితే గనక మన జీవితంలో ఏదైతే బాధపడుతున్నామో, అంటే ఒకరికి ధనమనే బలహీనత, అంటే ధనం లేని బలహీనత ఉంటుంది ఒకరికి, ఒకరికి గూడు లేని బలహీనత ఉంటుంది. అంటే ఎవరికైతే ఏదైతే కావాల్సింది ఉంటుందో అందులో ఏదైతే దొరకని బలహీనత ఉంటుందో వాటన్నిటినీ కూడా రూపుమాపి మనం మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి, అంటే మనలో మనం ఆ రకమైన శక్తిని పెంచుకోవడానికి కూడా ఖచ్చితంగా వీరభద్ర స్వామిని కొలవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే మరి వీరభద్ర స్వామిని పూజిస్తారో, కనీసం వాళ్ళ ఇంట్లో వీరభద్ర స్వామి ఫోటో పెట్టుకుంటారో, వాళ్ళు ఎటువంటి పిరికితనం ఉన్న వాళ్ళు, ఎటువంటి శక్తి సామర్థ్యాలు లేకపోయినా కూడా ఆ శక్తి సామర్థ్యాలన్నీ కూడా వారికి పెరుగుతాయి. ఖచ్చితంగా ఏదైనా సరే కార్యాచరణ శక్తి అనేది ఖచ్చితంగా వీరభద్రుడి వల్ల మనకి లభిస్తుంది. మరి వీరభద్ర స్వామిని పూజించడం అంటే కనుక ఇప్పుడు ఇవాళ చూసినట్టయితే గణపతి, తర్వాత మరి స్కందుడైన సుబ్రహ్మణ్యుడు, మరి వీరభద్రుడు, వీళ్ళందరూ కూడా శివుడి పుత్రులుగానే మనం భావించవలసి ఉంటుంది. కనుక వీరి యొక్క పుత్రుల్ని మనం బా పూజించినా కూడా ఆ తల్లిదండ్రులు ఆనందించడం అనేది కూడా జరుగుతుంది. కనుక శివపార్వతుల యొక్క అనుగ్రహం మనం పొందాలి అన్నా కూడా గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఇలా వీరభద్రుని కూడా మనం తప్పకుండా పూజించాలి. ఆ రకంగా వీరభద్రుని కనుక మనం పూజించినట్టయితే మనం మన యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకోవటం, తర్వాత ఎక్కడైతే బుద్ధి బలం కావాలో ఆ బుద్ధి బలం, ఎక్కడైతే మనకి శారీరక బలం కావాలో ఆ శారీరక బలం, ఇలా అన్ని బలాలు కూడా సమతుల్యతంగా లభించాలి అంటే ఖచ్చితంగా మనం ఆ వీరభద్ర స్వామిని ఆరాధించాలి. ఇది ఈరోజు మనకి ఈ యొక్క స్కంద పురాణాల్లో వీరభద్రోపాఖ్యానం. కనుక తర్వాత మరి శివుడు వచ్చి దక్షుణ్ణి ఏం చేశాడు ఇత్యాది వివరాలన్నీ కూడా మరొక భాగంలో, అంటే మనం ఆరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై షణ్ముఖ, జై జై షణ్ముఖ.